ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం పూజలు, వ్రతాలు, శాంతులు అని ఎన్నో చేస్తూ ఉంటాం. అసలు ఇవన్నీ ఎందుకు చేస్తాం? అదే వీడియోలో తెలుసుకుందాం. మన పూర్వీకులు ఇలా చేయండి, అలా చేయండి, మీకు మేలు జరుగుతుంది, మీ ఇంటిలో శాంతి ఉంటుంది, లేదంటే ఈ వ్రతాలను ఆచరించడం వల్ల మీకు మీ కుటుంబం సంతోషంగా ఉంటారు, లేదంటే లాభం కలుగుతుంది అనే విషయాలు ఎన్నో మనకు పెద్దవాళ్ళు పూర్వీకుల నుంచి నేర్పిస్తూ వస్తున్నారు. అలా ఎందుకు చేయాలని కొందరు వాటిని పాటించడం ఆపేస్తారు. కానీ వాటి వెనుక చాలా విషయాలు ఉంటాయి. ఒకరికి మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు మాత్రం చేయవద్దు అని పెద్దల వచనం. ఇలా అకారణంగా పూర్వజన్మలో చేసిన పాపం ఈ జన్మలో పట్టి పీడిస్తుంది అని అంటారు. అంతేకాదు, గత జన్మలో చేసిన ఇటువంటి పాప ప్రక్షాళనకు ఈ జన్మలో ఆ సర్వేశ్వరునికి త్రికరణ శుద్ధితో పూజలు చేయాలని చెప్పారు. అయితే కొందరు మాత్రం గత జన్మలో చేసిన పాపాలకు ఇప్పుడు పూజలు చేయటం ఏమిటి అని ప్రశ్నిస్తూ ఉంటారు. దీనికి పెద్దలు ఇలా చెప్పారు. పాప ప్రక్షాళనకు భగవంతునికి చేసే పూజలు, వ్రతాలు వంటివన్నీ రోగం వస్తే మాత్ర వేసుకోవడం వంటివి. తలనొప్పి దాని పని అది చేస్తూ ఉంటే మాత్ర దానికి సమాంతరంగా తన పని అది చేసుకుంటూ పోతుంది. చివరికి ఒక దశలో దాని ప్రభావం ఎక్కువై తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే పూర్వజన్మలో చేసిన పాపాల ప్రభావం, అలాగే ఈ జన్మలో చేసిన పాపాల ప్రభావం, వాటికి విరుగుడిగా చేసే పూజలు, వ్రతాలు, శాంతులు సమాంతరంగా సాగుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ భగవంతుని ప్రభావం ఎక్కువవుతుందో పూర్వజన్మలో చేసిన పాపాలు పటాపంచలవుతాయని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి పూజలు, వ్రతాలు, శాంతులు వెనుక ఏదో ఒక కారణం ఉంటుంది. అలాగే పూర్వీకులు కూడా మనకు ఎన్నో సంవత్సరాల నుంచి నేర్పిస్తూ వస్తున్నారు. అవే మనం ఆచరిస్తూ వస్తున్నాం. సో ఆచరించడం వల్ల మనకు మేలే గాని నష్టం లేదని, అలాగే ఒకరికి మేలు చేయకపోయినా పర్వాలేదు, కీడు చేయొద్దు అనేది పెద్దల వచనం. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.